ఎంతోమంది హీరోలు హీరోయిన్లు ఉన్నారు. అయితే వారిలో కొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వారి పెళ్ళిళ్ళు ఆగిపోయాయి. మరి tollywood లో పెళ్లి వరకు వెళ్ళి ఆగిపోయిన జంటలు ఎవరు? వారు ఇప్పుడు ఏం చేస్తున్నారు? వారికి సపరేట్గా పెళ్ళిళ్ళు అయ్యాయా? వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో జబర్దస్త్ అనే సినిమాలో జంటగా నటించారు హీరో సిద్ధార్థ్, హీరోయిన్ సమంత. అయితే ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయవంతం కాలేదు. అయితే ఈ సినిమా షూటింగ్కు ముందే సమంత, సిద్ధార్థ ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. జబర్దస్త్ సినిమా కారణంగా వారి బంధం మరింత స్ట్రాంగ్ అయింది. ఇంకేముంది, వారు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అయితే అప్పటికే సిద్ధార్థ్కు పెళ్లి అయ్యి విడాకులు కూడా అయ్యాయి. అయితేనేం సిద్ధార్థ్ను పెళ్లి చేసుకునేందుకు సమంత వెనుకాడలేదు. సిద్ధార్థ్తో పెళ్లి కోసం ఆయనతో కలిసి సమంత పలు ఆలయాల్లో పూజలు కూడా నిర్వహించారు. ఇంకా కొన్ని రోజుల్లో పెళ్లి అనుకునే లోపు వారి మధ్య మనస్పర్ధలు వచ్చి సిద్ధార్థ్, సమంత విడిపోయారు. అయితే తర్వాత సమంత tollywood లో హీరో అయిన నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకుని విడాకులు కూడా తీసుకున్నారు. సిద్ధార్థ్ tollywood తో పాటు తమిళంలో కూడా పలు సినిమాలు చేసిన హీరోయిన్ అదితిరావు హైదరితో లవ్లో పడ్డారు. వారు ప్రస్తుతం తమ ప్రేమ బంధాన్ని పెళ్లి వరకు తీసుకెళ్లేందుకు తెగ ప్రయత్నిస్తున్నారు. అలాగే మరో జంట విషయానికి వస్తే tollywood లో లవర్ బాయ్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు హీరో తరుణ్. ఈయన నటించిన సినిమా నువ్వు లేక నేను లేనులో తరుణ్కు జంటగా నటించారు హీరోయిన్ ఆర్తి అగర్వాల్. అలాగే వీరిద్దరు కలిసి సోగ్గాడు సినిమాలో కూడా జంటగా నటించారు. దీంతో తరుణ్, ఆర్తి అగర్వాల్ మధ్య ప్రేమ చిగురించింది. పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. కానీ పెళ్లికి పెద్దల అంగీకారం కూడా కావాలి కదా. అదే తరుణ్, ఆర్తి అగర్వాల్ పెళ్లికి అడ్డంకి అయ్యింది. దీంతో వారు పెళ్లి చేసుకోలేదు. తర్వాత ఆర్తి అగర్వాల్కు ఉజ్వల్ నికమ్ అనే వ్యక్తితో పెళ్లి అయింది. కానీ వ్యక్తిగత కారణాలతో వారికి విడాకులు అయ్యాయి. తర్వాత కొన్ని సినిమాల్లో ఆర్తి అగర్వాల్ నటించారు. కానీ అనారోగ్య సమస్యల వల్ల ఆమె ఇంకా ఎంతో సినీ కెరీర్ ఉండగానే మరణించారు. అయితే మరోపక్క తరుణ్ ఇంకా పెళ్లి చేసుకోలేదు. అడపాదడపా సినిమాలు చేస్తున్నారంతే. అలాగే మరో జంట విషయానికి వస్తే tollywood లో యూట్యూబర్గా అలాగే మంచి డ్యాన్సర్గా పేరు సాధించారు Shanmukh Jaswanth. Big Boss show వంటి రియాలిటీ షోలో కూడా పార్టిసిపేట్ చేసి సెకండ్ స్థానంలో నిలిచారు.
అయితే మరో యూట్యూబర్ అయిన దీప్తి సునైనాతో పీకల్లోతు ప్రేమలో పడ్డాడు షణ్ముఖ్. వీరిద్దరూ కలిసి ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్లో కూడా మెరిశారు. అలాగే మా టీవీలో కూడా ఓ షోలో జంటగా సందడి చేశారు. వీళ్ళ లవ్ విషయం వారి ఇళ్లలో కూడా తెలుసు. సో ఇంకేముంది, అంతా ఓకే. ఇక ఎంగేజ్మెంట్, పెళ్ళి అనుకునే టైంలో పెద్ద షాక్ తగిలింది. షణ్ముఖ్ జస్వంత్ బిగ్ బాస్ షోలో మరో యూట్యూబర్ అయిన సిరి హనుమంత్తో కలిసి హద్దులు మీరి ప్రవర్తించడం వల్ల ఆ షో నుంచి బయటకు వచ్చాక షన్నుకి దీప్తికి గొడవలు జరిగాయి. అవి కాస్త ఎక్కువై స్వయంగా వారిద్దరే ఎవరికి వారు సోషల్ మీడియాలో మేము విడిపోతున్నాం అని వెల్లడించారు. ఇలా వారి బంధం ముగియగా ఎవరికి వారు ఇప్పుడు వెబ్ సిరీస్లు, ప్రైవేటు సాంగ్స్ చేస్తూ బిజీగా గడిపేస్తున్నారు. అలాగే మరో జంట విషయానికి వస్తే tollywood లో ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా అలరించారు త్రిష. అయితే ఈమె చెన్నైకి చెందిన బిజినెస్ మ్యాన్ అయిన వరుణ్ను ఇష్టపడ్డారు. దీంతో వారి పెళ్లికి పెద్దలు కూడా అంగీకారం తెలిపారు. దీంతో వారికి ఘనంగా ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది. అంతా బాగుంది అనుకునేలోపు పెళ్లి క్యాన్సిల్ అయింది. దానికి కారణం వారి మధ్య మనస్పర్ధలు కారణంగా త్రిష, వరుణ్ విడిపోయారు. దీంతో త్రిష ఇప్పటికీ వరకు పెళ్లి చేసుకోలేదు. అయితే tollywood లో పలు సినిమాల్లో హీరోయిన్గా నటించారు బిందు మాధవి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే త్రిష మాజీ ప్రియుడైన వరుణ్, బిందు మాధవి ప్రేమించుకున్నారు. కానీ వారి బంధం కూడా పెళ్లి వరకు వెళ్ళలేదు. దీంతో వారు విడిపోయారు. అలాగే జంట విషయానికి వస్తే tollywood లో టాప్ హీరోయిన్గా ఉన్నారు రష్మిక మందన. అయితే ఈమె మొదట కన్నడ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. అక్కడ కన్నడ హీరో అయిన రక్షిత్ శెట్టితో కలిసి కిర్రిక్ పార్టీ సినిమాలో జంటగా నటించారు. అయితే ఆ సమయంలో వారు ప్రేమలో పడ్డారు. దీంతో వారిద్దరూ పెళ్లి చేసుకోవాలని అనుకుని పెద్దల అంగీకారంతో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. కానీ వారి మధ్య మనస్పర్ధలు వచ్చి రష్మిక, రక్షిత్ విడిపోయి పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారు. తర్వాత రష్మిక ఫుల్ ఫోకస్ సినిమాలపై పెట్టి పాన్ ఇండియా హీరోయిన్గా ఎదిగారు. రక్షిత్ శెట్టి చార్లీ, సప్తసాగరాలు దాటి పార్ట్ 1, పార్ట్ 2 సినిమాలతో తెలుగులో కూడా మంచి పేరు సాధించారు. అలాగే మరో జంట విషయానికి వస్తే tollywood తో పాటు తమిళంలో హీరోయిన్గా అగ్రస్థానంలో ఉన్నారు నయనతార. అయితే మొదట ఈమె తమిళంలో నటించిన వల్లభ సినిమాలో సింబుతో కలిసి ఆడిపాడారు. తెలుగులో కూడా ఈ సినిమా విడుదలై సక్సెస్ అయింది. అయితే ఆ సినిమా కారణంగా నయనతార, సింబు ప్రేమలో పడి బాగా దగ్గరయ్యారు.
తమ ప్రైవేట్ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వారు పంచుకోవడంతో అప్పట్లో ఈ విషయం పెద్ద సంచలనం అయింది. పెళ్లి చేసుకుందాం అనుకునే లోపు పెద్దలు కూడా వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడంతో సింబు నయనతార మధ్య గొడవలు రావడంతో వారు విడిపోయారు. అయితే తర్వాత కొన్నాళ్లకు నయనతార tollywood లో హీరో అయినా అలాగే కొరియోగ్రాఫర్ డైరెక్టర్గా రాణించిన ప్రభుదేవాతో ప్రేమలో పడ్డారు. వీరిద్దరూ కలిసి పలు ఫంక్షన్లకు జంటగా కూడా వచ్చారు. అయితే అప్పటికే ప్రభుదేవాకు పెళ్లి అయ్యి పిల్లలు కూడా ఉన్నారు. అయితే నయనతార ప్రభుదేవాను పెళ్లి చేసుకోవడం కోసం సినిమాలకు గుడ్ బై కూడా చెప్పేసి మతం కూడా మారడానికి సిద్ధమయ్యారు అప్పట్లో. కానీ ప్రభుదేవా భార్య కోర్టు మెట్లు ఎక్కడంతో నయనతార ప్రభుదేవాకు దూరం కాక తప్పలేదు. ఆ తర్వాత కొన్నాళ్లకు నయనతార తమిళ చిత్ర పరిశ్రమకు చెందిన డైరెక్టర్ అయిన విఘ్నేష్ శివన్తో ప్రేమలో పడ్డారు. దీంతో వారు కొన్నాళ్ల పాటు ప్రేమ బంధం కొనసాగించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. అలాగే మరో జంట విషయానికి వస్తే tollywood లో చేసింది తక్కువ సినిమాలైన హీరోగా అక్కినేని నాగార్జున తనయుడిగా మంచి పేరు సాధించారు అఖిల్. అయితే అఖిల్ శ్రియా భూపాల్ ప్రేమించుకున్నారు. ఈ విషయం ఇంట్లో కూడా చెప్పడంతో వారు ఒప్పుకొని పెళ్లికి ఏర్పాట్లు చేశారు. దీంతో ముందుగా వారికి ఘనంగా ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే కొన్ని రోజుల్లో పెళ్లి ఉండగా అఖిల్ శ్రియా భూపాల్ గొడవ పడ్డారు. దీంతో తమ ఎంగేజ్మెంట్ పెళ్లి కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. తర్వాత అఖిల్ సినిమాలపై ఫోకస్ పెట్టారు. అలాగే మరో జంట విషయానికి వస్తే tollywood లో యంగ్ టైగర్గా పిలువబడుతున్న హీరో జూనియర్ ఎన్టీఆర్. అయితే ఈయన tollywood లో హీరోయిన్ అయిన సమీరా రెడ్డి ప్రేమించుకున్నారు. వీరిద్దరు కలిసి నరసింహుడు, అశోక్ సినిమాల్లో జంటగా కూడా నటించారు. ఆ సమయంలో వారి మధ్య ప్రేమ చిగురించింది. అయితే వీరు పెళ్లి కూడా చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. దీంతో అప్పట్లో వీరి ప్రేమ వ్యవహారం పెద్ద హాట్ టాపిక్ కూడా అయింది. కానీ వారి పెళ్లికి పెద్దలు అంగీకారం తెలపకపోవడం వల్ల వారు విడిపోయారు. తర్వాత ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతిని పెళ్లి చేసుకున్నారు. సమీరా రెడ్డి అక్షయ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని విదేశాల్లో సెటిల్ అయ్యారు. ఇవండి మొత్తంగా tollywood లో ప్రేమించుకుని పెళ్లి వరకు వెళ్ళి ఆ పెళ్లిని క్యాన్సిల్ చేసుకున్న జంటలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు